హాయ్ బ్రో, ఎలా ఉంది movie?
Super bro, next level ఉంది మూవీ అయితే.
డైరెక్షన్?
డైరెక్షన్ అయితే చంపేశారు. ఇప్పటి నుంచి ఆ- ఆకలితో వెయిట్ చేస్తున్న ప్రభాస్ ఫ్యాన్స్ అందరికీ ఫుల్ మీల్స్ పెట్టడానికే ఉంది మూవీ అయితే.
యాక్టింగ్ ఎలా ఉంది ప్రభాస్ అన్న యాక్టింగ్?
పర్ఫెక్ట్ బ్రో, సూపర్.
అవునా?
అసలు డైరెక్షన్ అయితే అది అసలు వేరే లెవెల్లోకి తీసుకెళ్ళిపోయారు బ్రో. అసలు అది ఒక వేరే వరల్డ్లోకి వెళ్ళినట్టే ఉంది అదైతే మూవీ.
స్టోరీ ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు స్క్రీన్ పై ఎలా ఎలా ఉంది?
కంటిన్యూటీ ఉంది బ్రో. బేసిక్గా అదేంటంటే ఒక షార్ట్ కట్ కట్ చేస్తే వేరే దగ్గర నుంచి వెళ్ళిపోవడం అన్నది లేదు.
అవునా?
It's like ఒక కంటిన్యూటీ. చూసినంతసేపు కూడా అరే ఏమవుతుందనే ఎగ్జైట్మెంట్, స్పైన్ thrilling.
Okay okay
మా friend అయితే పక్క నుంచి రే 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 అంటున్నాడు, పక్కకు పోని చెప్పా.
okay
I mean అంత ఇంట్రెస్టింగ్గా ఉంది మూవీ అయితే. లైక్ ఏన్షియంట్ టైమ్ని and dystopian ఫ్యూచర్ని పర్ఫెక్ట్గా సింక్ చేసి చూపించారనిపించింది బ్రో.
okay okay like coming to music?
Music అయితే అంటే ఇప్పుడు కట్ చేస్తే ఏదో ఐటమ్ సాంగ్ ఉన్నట్టు అలా లేదు బ్రో.
Okay
just situation తగ్గట్టు అలా వెళ్ళిపోయింది అంతే సాంగ్స్ అవి.
okay editing?
Editing అయితే పర్ఫెక్ట్ బ్రో అసలు.
<laughs> Okay, yeah, characterization ఎలా ఉంది బ్రో? అంటే ఒక్కొక్కరి క్యారెక్టరైజేషన్.
బాగుంది బ్రో. అంటే ఏదో ఒక్క క్యారెక్టర్ పెట్టారు అన్నట్టు కాకుండా it's like ప్రతి ఒక్కదానికి ఒక ఆర్క్ అది ఉండి ఒక స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి ఎలా వెళ్తుంది అన్నది మొత్తం అంతా చాలా బాగుంది బ్రో.
ఓకే, ట్రైలర్స్లో కానీ చూసుకుంటే క్యారెక్టర్ రివీల్ అనేది ఎక్కువ చూపించలే. ఏ ఏ క్యారెక్టర్, మళ్ళీ ప్రభాస్ అన్నకి ఏ క్యారెక్టర్ దొరకకుండా ఉన్నాడు అంటే
అవన్నీ చెప్పేస్తే అసలు బేసిక్గా థ్రిల్ ఉండదు బ్రో.
థ్రిల్.
చాలా కెమియోస్ ఉన్నాయి మూవీ అంతా కూడా, లైక్ కెమియోస్ చాలా ఉన్నాయి. అండ్ ఏదో పెట్టినట్టు లేదు. It's like ఒక క్యారెక్టర్ ఉండాలి, అక్కడ కెమియో పెట్టారు, ఆ స్టైల్లో పెట్టారు. కానీ it's not like ఏదో కెమియో ఉండాలి కాబట్టి పెట్టలేదు. సూపర్ బ్రో అసలు ఇప్పటిదాకా అసలు
కిర్రాక అంటే మన మన టాలీవుడ్ తగ్గేదే లేదంటారా? హాలీవుడ్ కంటే
అస్సలు తగ్గేదే లేదు బ్రో.
తగ్గేదే లే.
ఫస్ట్ పార్ట్కి బాగా రూట్ చేసి వదిలేశారు బ్రో.
పార్ట్ ఎక్స్పెక్ట్ అవునా?
అసలు బాహుబలికి అయితే ఏ రేంజ్లో అయితే వెయిట్ చేస్తాం దానికన్నా నెక్స్ట్ లెవెల్లో ఉంది దీని waiting.
After so long time Prabhas అన్నకి కరెక్ట్ మూవీ పడింది అంటారు.
పర్ఫెక్ట్ మూవీ పడింది అంటాను నేనైతే.
Nice
అయితే బాహుబలి తర్వాత ఆ రేంజ్లో లైక్ వరల్డ్ రికగ్నిషన్ వచ్చే మూవీ అయితే ఇదే bro.
nice thank you thank you so much for your review bro, thank you.
Legit super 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 hit movie. After Baahubali తర్వాత ఏదన్నా గూస్ బంప్స్ ఇచ్చింది అంటే ultimate movie, ultimate.
Acting ఎలా ఉంది ప్రభాస్ అన్నది?
Oh, Prabhas acting, Amitabh Bachchan acting, oh my goodness, నేను చెప్పలేను, నేను అసలు రివీల్ చేయాలనుకోవట్లేదు. I want you all to experience that. That's a power pack movie.
Coming to direction?
Ashwin గారి డైరెక్షన్ ఏం చెప్తాం అసలు. It was like more than Rajamouli గారు అని అనొచ్చు. To be honest, I have I have completely love the movie starting నుంచి ఎండింగ్ వరకు.
Nice, super
Oh my goodness, <laughs> see the goosebumps that I'm having it. It's awesome, it's awesome.
super, thank you so much, thank you.
Yeah.
Movie చాలా బాగుంది, కాకపోతే చ- కొంచెం స్లో ఉంది. సెకండ్ హాఫ్ చాలా బాగుంది.
అన్నది
డైరెక్షన్, గ్రాఫిక్స్ అంతా చాలా బాగుంది. మూవీ సూపర్ ఉంది. కాకపోతే అది కుమ్ముడు.
ప్రభాస్ అన్న యాక్టింగ్ ఎలా ఉంది?
కాకపోతే Prabhas climax last half an hour super.
సూపర్వా?
Prabhas character కొంచెం తగ్గింది అనిపించింది కానీ బట్ సో అంత కాన్సెప్ట్ చాలా బాగుంది, చాలా బాగుంది.
Story సో thanks అన్న, thank you so much.
Cinema పగిలిపోయింది అన్న, సినిమా పగిలిపోయింది.
Direction ఎలా ఉంది? స్టోరీ, ప్రభాస్ అన్న యాక్టింగ్ ఎలా ఉంది?
రాజమౌళి ఆయన ప్రాజెక్ట్ ఇద్దాం అనుకున్నా కానీ నా అశ్విన్ రాజమౌళికి దెబ్బ కొట్టిండు కురుక్షేత్రం తీసి.
షర్ట్ కిరాక్ అంటావా?
నెక్స్ట్ పార్ట్ ఎవరితోని? కమలాసన్తోని. నెక్స్ట్ పార్ట్ పగిలిపోద్ది అంతే.
అవెంజర్స్కి తగ్గేదే లేదు మన అంటావు.
ఇంకేం లేదు. అవెంజర్స్ మనకే రాదు. అవెంజర్స్ ఎవరు అసలు?
సూపర్ బా.